హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇల్లు అంటే స్వర్గసీమ. అది పూరి గుడిసె అయినా పెద్ద మహలైనా అది దేవాలయంతో సమానం. అయితే కొన్నిసార్లు మన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ లేదా తెలియని చికాకులు, గొడవలు, ఆర్థిక ధన నష్టం ఇలాగా చాలా రకాల ఇబ్బందులు మనల్ని పీడిస్తూ ఉంటాయి. దీనికి సరైన కారణం మనకి తెలియకపోయినా ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటాము. అందుకే కొన్ని చిన్నపాటి నియమాలను పాటిస్తే చాలు, ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉండవు. పైగా ఆ ఇంట్లో ఐశ్వర్యానికి లోటు ఉండదు. మరి ఏమి చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇంటి ప్రధాన ద్వారం ఎదురుగా, అంటే మనం బయట నుండి ఇంటికి లోపల అడుగు పెడుతున్నప్పుడు ఎదురుగా పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో పెట్టాలి. ఇలాగ పెట్టడం వల్ల ఇంట్లో శనిదోషం, కుజదోషం, మిగతా గ్రహదోషాలు పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఆంజనేయ స్వామి ఫోటోకి ప్రతిరోజు ఎర్ర సింధూరం బొట్టు కనుక పెడితే ఆ ఇంట్లో ధనం ఎప్పుడూ నిండుగా ఉంటుంది. ప్రతి మంగళవారం మరియు శనివారం ఆ ఫోటోకి కనుక హారతి ఇస్తే ఆ ఇంట్లో అంతా శుభాలే. Okay friends, thanks for watching. Friends, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి లేదా షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.